హాయ్ అండి, చిన్నపిల్లలకి జాకెట్ ముక్క ఉంటే చిన్నపిల్లలకి 5-6 సంవత్సరాల పిల్లలకి మనం కింద పైజమా కింద బాటమ్ కుట్టొచ్చండి. ఇది కుట్టేసి దేనికైనా సరే మనం ఏ డ్రెస్కైనా సరే కట్ చేసి వేసుకోవటానికి ఏ కలర్ మీదైనా సరిపోతుంది. ఇది కట్ చేసాను ఇలాగా. కుట్టే విధానం పైజమా రెండు ముక్కలు జాకెట్ పైజమా కింద పక్కన మనం ఇలా మడిచి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి రెండు. పైజమా పైన బందు పట్టి ఇలా మర్చి కుట్టుకోవాలి. మనం ఇలా కట్ చేసేటప్పుడు చూసారు కదండి, రెండు కాళ్ళు కూడా మనం ఇట్లా ఒక జాకెట్ పీస్ ఉంటే కటింగ్ చూపించాను కదండి. 5-6 సంవత్సరాల పాపకు మంచిగా బోటం అవుతుందన్నమాట, కింద పైజమా అవుతుంది. అంటే ఇది అన్ని డ్రెస్సుల మీద కూడా తీసుకోవచ్చు, లెగ్గిన్స్ లాగానే ఉంటుంది, చాలా రోజులు పనికొస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.